Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకెంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక నాబార్డ్లోని స్పెషల్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ముంబైలోని National Bank for Agriculture and Rural Development ప్రధాన కార్యాలయంలోని దేశవ్యాప్తంగా ఉన్న NABARD శాఖలోని స్పెషలిస్ట్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్, ప్రాజెక్ట్ మేనేజర్, అదేవిధంగా lead auditor, additional chief risk management, senior analyst, risk manager, cyber and network security specialist, database and operating system specialist, I T infrastructure and banking specialist, economics, credit officer, legal officer, E T L development, data connections, business analyst, Power B I report development. Friends, ఇక special data management, financial inclusion connection technology, financial inclusion injection inclusions connection banking వంటి పోస్టుల భర్తీకి అయితే ఈ దీన్ని అయితే భర్తీ చేస్తున్నారు. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక ముప్పై ఒక్క పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్, దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక సంబంధించిన విభాగంలోని degree, P G, P G diploma, C A, C F A, I C W pass అయి ఉండాలి. దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు అభ్యర్థులకైతే యాభై రూపాయలు అయితే ఉంటుంది. మిగతా వారికి అంటే ఓసీ కేటగిరీ వారికి, జనరల్ ఓబీసీ కేటగిరీ వారికి అయితే ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంటుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక దీనికైతే మార్చి పది మార్చి పది రెండు వేల ఇరవై నాలుగున అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని పీడిఎఫ్ ఫార్మేట్ పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దానికి సంబంధించిన అప్లై చేసే లింక్ కూడా మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.